మాతృదేవోభవ. నేను డాక్టర్ శ్రీధర్. నా number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనము చెప్పుకోబోయే విషయం ఏంటంటే, ఏ ఏ రాసుల వారికి ఏ ఏ వ్యాపారాలు లేదా ఏ ఏ ఉద్యోగాలు అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి అనేటటువంటి విషయం గురించి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాము. ముఖ్యంగా ఇప్పుడు ప్రప్రథమంగా మేషరాశి వారికి ఏ ఏ వ్యాపారాలు లేదా ఏ ఏ ఉద్యోగాలు అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. అయితే ఇక్కడ చెప్పవలసింది ఏంటంటే, మనము విద్యాభ్యాసం పూర్తి చేసి సంపాదనకి ప్రారంభం జరిగిన నాడే ఒక నిర్ణయము తీసుకోవాలి. అది పెద్దలు మనకి అంత నాలెడ్జ్ ఉండకపోవచ్చు ఆ చిన్న వయసులో. ఇంట్లో పెద్దవాళ్ళు ఇవ్వాలి ఆ సలహా. ఒకవేళ ఇంటిలోని పెద్దవాళ్ళు అన్ఎడ్యుకేటెడ్స్ అయి ఏ వ్యవసాయమో చేస్తున్నటువంటి వాళ్ళు అయినట్టయితే వాళ్ళు సరి అయినటువంటి ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఏది జరుగుతోంది, దేనికి డిమాండ్ ఉంది అనే విషయాలు వాళ్ళకి పెద్దగా పరిజ్ఞానం లేకపోవచ్చు. అటువంటప్పుడు మీ గురువులను అడిగి తెలుసుకోండి, లేదా మీ ఫ్రెండ్స్ని అడిగి తెలుసుకోండి. నిర్ణయం మాత్రం సరి అయిన సమయంలో సరి అయిన నిర్ణయం తీసుకోవాలి. ఏదో చేసేద్దాము అనుకుని చెప్పి మొదలుపెట్టి అందులో రాణింపు లేదని నలభై సంవత్సరాలప్పుడు నలభై ఐదు సంవత్సరాలప్పుడు వ్యాపారం మారటం అనేది అంత కరెక్ట్ కాదని నా అభిప్రాయం. ఎందుకంటే ఆనాటికి వివాహం అయిపోతుంది, పిల్లలు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు, ఈ కుటుంబ భారం అంతా మళ్ళీ కొత్త వ్యాపారంలోకి వెళ్ళేటప్పటికి అక్కడ మనకి సున్నాతో ప్రారంభమవుతుంది. మళ్ళీ ఇన్ని ఇప్పుడు ఇంతవరకు చేసినటువంటి ఈ అను ఇంతవరకు చేసినటువంటి వృత్తి ఏదైతే ఉందో ఈ అనుభవం దానికి ఏమాత్రం పనిచేయదు. అటువంటప్పుడు మళ్ళీ జీరోతో సున్నాతో ప్రారంభమవుతుంది. అకి ఈ లోపల ఇంటి ఖర్చులు రోజు రోజు ఏ ఒక్కరోజు గడవదండి సంపాదన లేకపోతే. ఎందుకంటే భార్య, పిల్లలు, ఇంటి అద్దెలు, పెట్రోల్ ఇన్ని ఉన్నాయండి. ప్రతిదీ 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 ఖర్చే కదండి. అందుచేత వీటిని మనం మీట్ అవ్వడం అంటే వాటిని ఈ ఖర్చులు తట్టుకోవటం అంటే చాలా కష్టం అవుతూ ఉంటుంది. అందుచేత డెఫినెట్గా సరి అయినటువంటి సమయంలో సరి అయిన నిర్ణయం తీసుకోండి. అంతేగాని ప్రారంభించి కొన్నాళ్ళు వచ్చేసి కొన్నాళ్ళు ఇచ్చేసి కొన్నాళ్ళు వచ్చేస్తూ ఉంటే ఎక్కడో అదృష్టం కలిసి వస్తే మంచిదే, వెరీ గుడ్, సంతోషం, శుభం. ఒకవేళ వ్యతిరేక ఫలితాలు వస్తే తట్టుకోవడం చాలా కష్టమవుతుంది. ఇంటితోటి మనతో పాటుగా మన కుటుంబ సభ్యులు, మీ మీద ఆధారపడినటువంటి భార్య, పిల్లలు, ఇంకా ఉన్నట్టయితే తల్లిదండ్రులు అందరూ కూడా బాధపడవలసి వస్తుంది. అంచేత సరి అయిన సమయంలో సరి అయిన నిర్ణయం తీసుకోండి. దానికోసమే ఏ ఏ రాసుల వారికి ఏ ఏ వృత్తుల్లో ఏ ఏ వ్యాపారాలలో లాభాలు బాగా వస్తూ ఉండే అవకాశం ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం శాస్త్రం చెప్పిన విషయంగా మనం తెలుసు చెప్పుకుందాం. ఓకే, ఇప్పుడు మొట్టమొదటిగా ఇప్పుడు మనము మేషరాశి వారి గురించి ఏ ఏ వ్యాపారాలు కలిసి వస్తాయి, ఏ ఏ ఉద్యోగాలు కలిసి వస్తాయి అనే విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు ఈ మేషరాశి అనేటటువంటిది చాలా పవర్ఫుల్ అయినటువంటి రాశి. వీరు ఎప్పుడూ కూడా ఒక కమాండింగ్, పది మంది మీద ఒక సూపర్వైజింగ్, లేదా వీరే ఇండస్ట్రీ పెట్టి మొత్తం హోల్ అండ్ సోల్ వీళ్ళే చేసేటట్టు అవకాశాలు ఈ మేషరాశి వారికి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయండి. వీళ్ళకి వీళ్ళు పెత్తనం చలాయించడం అనేది ప్రముఖంగా కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళు ఇండస్ట్రీస్ సొంతంగా పెట్టడం కానీ, ఇండస్ట్రీస్లో పనిచేయటం కానీ, లేదా డాక్టర్స్ అయి అయ్యి సర్జన్గా ఉండటం కానీ, లేదు మిషనరీ సొంతంగా ఏదో మిషన్ మిషనరీ పెట్టుకోవటం కానీ, మిషనరీ అమ్మటం కానీ, అంటే ఒక ఏదైనా ఒక ఇండస్ట్రీ స్వయంగా పెట్టుకోవటం కానీ, లేదా ఆ మిషనరీ అమ్మటం కానీ, లేదా లోహానికి సంబంధించినటువంటి ఈ పనిముట్లు ఇట్లాంటివి అమ్మటం కానీ, ఇకపోతే మిలిటరీ సర్వీసెస్ అంటే సేవ, ఇది మిలిటరీ అంటే మనకి ఏమనాలి, ఇది ఇంకా పదాన్ని అలాగే వాడుకుందాం. ఆ మిలిటరీకి సంబంధించి మిలిటరీలో పనిచేయటం కానీ, మిలిటరీలో ఆఫీసర్గా కానీ, ఒక సైనికుడిగా కానీ వీళ్ళు రాణించే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటూ ఉంటాయండి. ఇకపోతే న్యాయ వ్యవస్థ అంటే ఒక లాయర్గా కూడా వీళ్ళు మంచి రాణించేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వ్యవసాయం చేసినా కూడా వీరు చాలా రాణిస్తారండి. అలాగే వైన్స్ అంటే ఈ మధ్య మత్తు పదార్థాలు, మద్యం, బార్లు లేదా షాపులు ఇవి పెట్టడం కూడా వీరు రాణించే అవకాశం ఉంటుంది. అలాగే ఇంజనీర్గా ఉండటము, అగ్నిమాపక దళంగా ఉండటం, అగ్నిమాపక దళంలో పనిచేయటం, ఇవన్నీ కూడా ఇవన్నీ వీళ్ళు ఈ మేషరాశి వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి.